హాయ్ అండి, బట్టలు వేస్తున్నా, అంట్లు రుద్దుతున్నా, చూపిస్తాం చూడండి.
నిన్న కొంచెం వేసా, ఈరోజు కొంచెమా?
బట్టలు ఇవాళ కొద్దిగా ఉన్నాయి.
ఓ ఎండ ఎక్కువగా ఉందిగా, 9ంటి నుంచే ఎక్కువగా ఉంది బాగా.
ఏంటి రేకుల్లో ఉండలేక ఊపిరి పోతుంది నాకేందో కానమ్మా, చేయలేకపోతున్నాను పని.
సోడా బండి వెళ్ళలేదు అత్తమ్మ?
ఎలా ఇవాళ కరెంటు పనికి వెళ్ళాడు మామయ్య.
ఆహా, ఐస్ లేదా?
ఐస్ ఉంది కొద్దిగా ఉండాలి, ఉందో కరిగిపోయిందో తెలీదు, చూడాల. అక్కడ పెట్టాడు బండి. అది పైకి పైకి లాగలేక కావాల. అన్నం కూర పని అయిపోయింది.
వండేసా అత్తమ్మ? ఏం కూర?
బంగాళదుంప టమాటా వేసి పిల్లడు క్యారేజ్ కట్టేసా.
ఆ,
వాడి పని అయితేనే పని మొదలు పెట్టింది. ఊరికి పోయిందేమో, ఊరికి వచ్చాడో లేదో. ఏం తినబుద్ధి కావట్లేదు, గ్యాస్ లాగుంది.
ఇడ్లీ అన్న తినాల్సింది.
తినబుద్ధి కావట్లేదు ఏం కాదు.
గ్యాస్ టాబ్లెట్ వేసుకోవాలా?
థమ్స్అప్ తాగేద్దాం అనుకున్నా,
ఆ.
మళ్ళీ మన మామయ్య ఇగురు తిన్నాక దిగవుతుంది.
కాయగూరలు ఏం లేక బంగాళదుంప టమాటా ఉంటే వేసేయి ఎగురు. పెరుగన్నం కొద్ది తెచ్చేవాడు. చెప్పావా నూనె ప్యాకెట్ మినపప్పు తెమ్మని?
చెప్పా.
2 నూనె ప్యాకెట్లు మినపప్పు అని చెప్పావా?
కేజీ మినపప్పు చెప్పా.
ఒక పొట్లకాయ ఉంది నాకు సరిపోయిద్ది.
ఆ పొట్లకాయ
ఈ యాపాలి ఒకసారి
చేస్తే కొంచెం కూడా రాదు ఇప్పుడు. అది అంత చేస్తేనే అంత వచ్చింది.
మామూలు మొత్తగా వండుకుంటాగా. ఇప్పుడు చేయింది నాకు చేసే
ఇల్లు ఊడ్చేసావు అత్తమ్మ?
ఇవాళ బేరానికి పోలేను. చూడు నా మైండ్ లైట్లో వేస్తున్నాను. ఇక్కడే అమ్ముదామని ఇవాళ ఏందో కాదు చచ్చిపడితే నీరసంగా ఉంది.
ఆ,
నిన్న ఎండ దెబ్బ కొట్టింది తిరిగేటప్పుడు. ఆ సత్తుబడి పంతులు మందుకు కొద్దిగా నానేసా బియ్యం మినపప్పు.
వాళ్ళు ముగ్గురు చూడు, వాళ్ళు చూడు.
ఆడుకుంటున్నారా? స్కూల్ లేకపోతే ఏం ఇష్టము? సెలవులు ఎక్కువ ఇచ్చేసారంట.
అవును అంట.
స్కూల్ లేకపోతే ఏమి ఇష్టము? సెలవులన్నీ అయిపోయినప్పుడు వెళ్తారు.
మా సోడా కొడితే అక్కడ దాకా వినపడుతుంది సౌండ్.
రబ్బర్తో కొడతాడు, నా చేత కాదు.
ఆ, దాంతో కొడితే వస్తుందా సౌండ్?
తాగుతావు సాడా?
ఆహా, ఇప్పుడు వద్దు, నీళ్ళు తాగి.
నీరసంగా ఉంది. వ్యవహారం.
పచ్చళ్ళు రేపేమో పచ్చడి చేస్తా అత్తమ్మా, నూరేది రోట్లో. గ్రైండర్ది కదా రోలు.
కాడి మీద కాడి పడతా గొడవలు పడుతున్నా.
నువ్వు నిన్న వీడియోలో చూశాను కదా, మాట్లాడుతున్నావు వినపడుతుంది కానీ సౌండ్కి నిన్న ఈ సౌండ్కి ఎక్కువ వినపడట్లా. గట్టిగా మాట్లాడు, ఏదన్నా మాట్లాడితే గట్టిగా చెప్పు, అంటే వినపడట్లా రోడ్డు సౌండ్కి.
అరే నాగార్జున, ఓ నాగార్జున, నాగార్జున, ఏంది లంగా కట్టుకుని వెళ్తున్నా? కరువు పనులు గురించి, కరువు పనుల అరే చూసుకొని రారా నాయన.
తోటల పని ఎప్పుడు చూపిస్తావు అత్తమ్మ? బోండాలు రేపు చూద్దాం.
మీరు పండుకుంటున్నారే.
ఈరోజు తీనా మధ్యాహ్నం? నువ్వు ఎన్నింటికి వేస్తావు? 2 నుంచి వేస్తున్నావు.
లేట్గా వేస్తాలే, కొద్ది కొద్దిగా కొద్దిగా ఇక్కడ ఇంటికాడే వేద్దామని బాగా పిండి కూడా కొద్ది కొద్దిగా నానబెట్టాను. అమ్మమ్మ వచ్చిద్దేమో, ఆమె అయితే ఆపేసిద్ది, కూరకు తెచ్చిద్ది, చేయమంటది అని చెప్పానని ఆలోచించి నేను వచ్చిద్దేమో అనుకున్నా.
ఈరోజు వస్తుందా?
రాదు, ఇంకా టైం అయిందిగా, రాదు.
వస్తుందని ఎవరు చెప్పారు?
వచ్చిద్ది బస్సు వారికి దాటినాక పింఛన్ తీసుకొని నాకు డబ్బులు ఒక 500 వచ్చిద్ది.
ఆహా.
వాడికి కూర అన్నం ఏదన్నా వండి పెట్టమంటది, కూరకు తెప్పించిద్ది. ఏంది ఆంటోళ్ళు కొట్టుముచ్చారు? నిన్న పాలు ఒక రోజు లెగలేక టీ పెట్టంటే చూడు మీ మామయ్య టీ మొత్తం మాడిపోయాడు నిన్న పొద్దున.
ఎప్పుడు
పాలు ఆడ ఉన్నాయి, కొద్దిగా పెట్టి వస్తున్నాను అన్న, అది పెట్టున్నాడు, నేను మర్చిపోయాను. చూస్తున్నాళ్ళే అనుకుంటే మాడికి పడేసాడు టీ మొత్తం. చోట్ల ఎంత గీసిన
నీళ్ళు పోసి పక్కన పెట్టేస్తాం రేపు అడుగుదు.
నిన్నంతా నానబెట్టా.
10 నిమిషాలు అయిందంటున్నారు.
అత్తమ్మ ఇంకా అక్కడ కడుగుతుంది, నేను వచ్చేసాను. ఎండగా ఉందని మళ్ళీ పిలుస్తానని చెప్పిన. అందులో నేను వచ్చేసరికి వీళ్ళతో ఆడుకుంటున్నారు కదా, ఆడుకుంటా అంటే ఏం చేస్తున్నారని వచ్చి చూసేసరికి ఎవరైనా బంకమట్టితో అయితే వినాయకుడిని చేస్తారు. వినాయకుడి పండగ కూడా వీడేం చేశాడంటే వట్టి ఇసుకతోటి వినాయకుడిని చేశాడు. భలే చేసావా ఆర్యా, వట్టి ఇసుకతోటే చేసావా? అదే ఇసుకతోటేగా, బంకమట్టి ఏం కాదు కదా. వినాయకుడిని చేశాడంటే భలే చేశాడు ఇసుకతోటి. ఓ ఆర్యకు ఒకసారి క్లాప్స్ కొట్టండి మీ అందరూ. బాగా చేసావు ఆర్యా, బాగా చేసావు.
రోజు చేస్తున్నారు, రోజు చేస్తున్నారు అన్న. పూలు కావాలంటే నువ్వు పీక్కో అన్నాను.
ఇదిగోండి ఎలా చేశాడు మా అబ్బాయి చెప్పండి కామెంట్స్లో. భలే చేశాడు ఇసుకతోటి.
ఇదిగో అమ్మో పడిపోయింది. ఇదిగో దానికి నీళ్ళు కూడా తాగాలి.
రచ్చ రచ్చ చేస్తున్నారండి సెలవులని.
ముడిగేసే కదా అనుకని ఆకులు నీళ్ళు పెడుతున్నారు.
ఓహో, నీళ్ళల్లో ముంచేయాలని వినాయకుడిని. అక్కడ నీళ్ళంట ఆకులంట, ఆట భలే ఉందే.
లడ్డూలు
లడ్డూలేవి? ఓ అక్కడ ఉన్నాయి లడ్డూలు.
బొచ్చు పురుగు వచ్చింది.
బాగుంది. అది వాళ్ళ నానమ్మ చూపించడానికి వెళ్తున్నారు. అత్తమ్మ మామూలు ఇసుకతో వాడు వినాయకుడు చేశాడంట చూడు. మామూలు బంకమట్టితో కూడా కాదు, ఇసుకతో చేశాడంట.
ఇసుకతో చేసావు చిన్న?
ఇసుకతో చేశాడంట, చూపించారు అక్కడ కూర్చొని.
చూపించు.
మళ్ళీ నీళ్లు దాంట్లో ఆకులు, వినాయకుడిని అంటే దాంట్లో ముంచేయాలంట. ఇప్పుడు లడ్డూలు ఉన్నాయంట.
లడ్లు నాకు పెడతారమ్మా?
ఆ లడ్డూలు
ఎన్ని లడ్లు పెడతారు నాకు? 10 లడ్లు నాకే పెడతారా? ఎందుకు షుగర్ వచ్చి అయిపోయినాయనే.
లేదు.
అక్కడ 100 లడ్డూలు ఉన్నాయి. 10 లడ్డూలు నీకే.
వెళ్ళండి వెళ్ళండి.
Bye bye.
పో, బాగా చేసావురా. వినాయకుడు బొమ్మలాగే చేశాడు ఒట్టి ఇసుకతోటి.
ఏ ఎండలేండి, కట్టుకోండి మిస్సి.
ఒరే, లడ్లు తెచ్చానన్నారు ఇదే.
లడ్డూలు నీ వెనకాలే ఉన్నాయి.
మరి ఇవ్వండి, తింటాను.
జస్ట్ వెళ్ళి లడ్డూలు ఇచ్చేసినప్పు.
అబ్బో, వినాయకుడి లడ్లా అయ్యండి, ఒకటి ఇవ్వండి.
లడ్డూలా? ఆ.
ఆ, తినేసా. లడ్లు తీయండి, అక్కడ నీళ్ళు పోసేస్తున్నాయి ఇదంతా.
పెనది మే పెనది పైన పెట్టు.
పంచలా కూర్చొని ఆడుకోండి. పని అయిపోయిందిలే. ఇంకా మధ్యాహ్నం నుంచి వంటలు మొదలు పెట్టాలి, బోండాలు బజ్జీలు.
బట్టలు అయిపోలా?
బట్టలు ఆరేసా, బట్టలు ఆరేయాలి. ఇదిగో తిప్పేసేసి బట్టలు ఆరేసేసి మంచినీళ్ళు పట్టేస్తే అయిపోయినట్టే పని.
ఆ, ఆ, ఉమ్.
హాయ్ అండి, ఈ వీడియో ఇంతేనండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.